రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న చంద్రబాబుని మరోసారి పవన్ కళ్యాణ్ కలిసే సూచనలు కనిపిస్తున్నాయి. చంద్రబాబు అరెస్టు తర్వాత రోజుల వ్యవధిలోనే నందమూరి బాలకృష్ణ, నారా లోకేష్తో కలిసి ములాఖాత్లో కలిసిన పవన్ కళ్యాణ్ ఆ జైలు నుంచి బయటకు వచ్చిన వెంటనే tdp జనసేన పొత్తుని ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే ఈ పొత్తులకు సంబంధించి కీలక భేటీ రాజమండ్రి వేదికగా జరగనుంది. ఈ భేటీకి ముందు లోకేష్తో కలిసి చంద్రబాబును పవన్ కళ్యాణ్ కలిసే సూచనలు కనిపిస్తున్నాయి. tdp జనసేన పార్టీల పొత్తుపై ముందుకు వెళ్లేందుకు ఇప్పటికే సమన్వయ కమిటీలను ప్రకటించాయి. చంద్రబాబు రిమాండ్ని నవంబర్ ఒకటి వరకు ఏసీబీ కోర్టు పొడిగించడంతో tdp వచ్చే వారం మొత్తం ప్రజల్లోనే ఉండాలని ప్లాన్ చేసింది. నిజం గెలవాలి అంటూ భువనేశ్వరి భవిష్యత్తు గ్యారంటీ ప్రోగ్రాంతో నారా లోకేష్ రాష్ట్రంలో పర్యటించనున్నారు. దాంతో ఈ రెండు కార్యక్రమాలకి సేనా నేతలు మద్దతు ఇవ్వాలని పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చే అవకాశం ఉంది. నవంబర్ మొదటి వారంలో వారాహి యాత్రకి పవన్ ప్లాన్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. అప్పుడు tdp మద్దతు కోరే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ మొత్తం వ్యవహారాల్ని జాయింట్ యాక్షన్ కమిటీ పర్యవేక్షించనుంది. ఇక tdp జనసేన పొత్తు మీద వచ్చిన సర్వే ఫలితాల గురించి తెలుసుకుందాం. I not one seventy five అన్ని డాంబికాలు ప్రదర్శిస్తున్న వైసీపీ అధినేత జగన్కు బిగ్ షాక్ తగిలింది. ఫేక్ సర్వేలతో మసిపూసి మారేడుకాయ చేస్తున్న జగన్కు అసలు సిసలైన సర్వే గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తోంది. గత ఎన్నికల్లో వంద శాతం నిజమైన ఆత్మసాక్షి సర్వే ఇప్పుడు వచ్చే ఎన్నికలపై సర్వే ఫలితాలను బహిర్గతం చేసింది. ఈ మేరకు వచ్చే ఎన్నికల్లో ఎవరు గెలుస్తారో తమ సర్వే ఫలితాల ద్వారా వెల్లడించింది. హైదరాబాద్ వేదికగా పనిచేస్తున్న Indian political survey and strategy team ఏపీలోని అన్ని ప్రాంతాల్లో శాంపిళ్లు సేకరించి సర్వే నిర్వహించింది. ఈ మేరకు ఆత్మసాక్షి సర్వే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఆత్మసాక్షి సర్వే మూడు నాలుగు రకాలుగా నిర్వహించింది. tdp, వైసీపీ, జనసేన వేర్వేరుగా పోటీ చేస్తే ఫలితాలు ఎలా ఉంటాయి? tdp జనసేన కూటమిగా పోటీ చేస్తే ఎలా ఉంటాయి? tdp జనసేన బీజేపీ కూటమిగా పోటీ చేస్తే ఎలా ఉంటాయి? tdp జనసేన లెఫ్ట్ పార్టీలు కూటమిగా పోటీ చేస్తే ఎలా ఉంటాయి అన్న ప్రతిపాదికన ఆత్మసాక్షి సర్వే వివరాలను ప్రకటించింది. ఆప్షన్ వన్ ప్రకారం tdp, వైసీపీ, జనసేన వేర్వేరుగా పోటీ చేస్తే tdp కి ఎనభై ఆరు, వైసీపీకి అరవై ఎనిమిది, జనసేనకు ఆరు సీట్లు వస్తాయని స్పష్టం చేసింది. పదిహేను స్థానాల్లో మాత్రం పోటాపోటీ ఉంటుందని, అయితే వీటిలో వైసీపీ తొమ్మిది, tdp ఆరు సీట్లు గెలుచుకునే అవకాశం ఉందని తేల్చింది. ఆప్షన్ టూ ప్రకారం tdp జనసేన కూటమిగా పోటీ చేస్తే tdp కి తొంభై ఐదు సీట్లు, జనసేనకు పదమూడు సీట్లు వస్తాయని, అప్పుడు వైసీపీ అరవై సీట్లకు మాత్రమే పరిమితం అవుతుందని అంచనా వేసింది.
ఏడు స్థానాల్లో మాత్రం పోటాపోటీ ఉంటుందని తెలిపింది. tdp జనసేన కలిసి పోటీ చేస్తే అధికారంలోకి రావడం ఖాయమని ఆత్మసాక్షి సర్వే స్పష్టం చేసింది. ఆప్షన్ త్రీ ప్రకారం tdp జనసేన బీజేపీ కూటమిగా పోటీ చేస్తే వైసీపీ లాభపడుతుందని ఆత్మసాక్షి సర్వే వెల్లడించింది. ఈ మేరకు tdp జనసేన బీజేపీ కూటమి డెబ్బై నుంచి డెబ్బై ఐదు సీట్లు మాత్రమే వస్తాయని, వైసీపీకి తొంభై ఎనిమిది నుంచి వంద సీట్లు వస్తాయని స్పష్టం చేసింది. ఏడు స్థానాల్లో మాత్రం పోటాపోటీ ఉంటుందని అంచనా వేసింది. ఆప్షన్ ఫోర్ ప్రకారం tdp జనసేన లెఫ్ట్ పార్టీలు కూటమిగా పోటీ చేస్తే అత్యధిక స్థానాలు గెలుస్తుందని ఆత్మసాక్షి సర్వే స్పష్టం చేసింది. వీరి కూటమికి నూట పదిహేను నుంచి నూట ఇరవై రెండు సీట్లు వచ్చే అవకాశం ఉందని అంచనా వేసింది. వైసీపీ యాభై ఆరు నుంచి యాభై ఎనిమిది స్థానాలు మాత్రమే పరిమితం అవుతుందని తెలిపింది. నాలుగు స్థానాల్లో మాత్రం పోటాపోటీ ఉంటుందని తెలిపింది. కాగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆత్మసాక్షి సర్వే అక్షరాల తొంభై ఐదు శాతం నిజమైంది. వైసీపీ నూట ముప్పై తొమ్మిది నుంచి నూట నలభై రెండు స్థానాల్లో విజయం సాధిస్తుందని, tdp ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది స్థానాలకు పరిమితం అవుతుందని, జనసేనకు రెండు సీట్లు మాత్రమే వస్తాయని గతంలో సర్వేలో వెల్లడించింది. వాస్తవ ఫలితాల ప్రకారం వైసీపీ నూట యాభై ఒకటి, tdp ఇరవై మూడు సీట్లు రాగా జనసేన ఒక్కచోట మాత్రమే విజయం సాధించింది.